హాయ్, హలో, నమస్తే. ఈరోజు నేను మనకు ఒకే రోజులో 500 subscribers అని చెప్పేసి చాలా టైటిల్స్ చూస్తున్నాం కదా యూట్యూబ్లో, వాటి గురించి మాట్లాడాలనుకుంటున్నాను. చాలామంది పెడుతున్నారు ఒక్క రోజులోనే 500 subscribers, ఒక్క రోజులోనే 1000 subscribers, ఒక్క రోజులోనే 300 subscribers, రాకపోతే నా ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పేసి చెప్తున్నారు ఛానల్లో. అసలు ఎలా చేయాలి మనకు అంటే, మనకు ఒకే రోజులో 500 subscribers వస్తారా అంటే వస్తారు. దానికోసం మనం ఏం చేయాలి, మనం ఇప్పుడు మాట్లాడుకుందాం దాని గురించే. ఏం లేదండి, నేను కూడా మీలాగానే యూట్యూబ్లో వన్ డేలో 500 subscribers అని ఒక ఛానల్ని అయితే ఓపెన్ చేసి చూశాను. చూసినప్పుడు తను చెప్పింది ఏంటంటే, మనకు సబ్ ఫోర్ సబ్ అని చెప్పేసి టెలిగ్రామ్లో ఒక గ్రూప్ అయితే ఉంటుంది. ఫస్ట్ టెలిగ్రామ్ యాప్ అయితే మన ఫోన్లో ఉండాలి. ఆ టెలిగ్రామ్ యాప్లోకి వెళ్ళిన తర్వాత సబ్ ఫోర్ సబ్ అని చెప్పేసి ఒక గ్రూప్ ఉంటుంది. ఆ గ్రూప్లో ఏంటంటే అందరు ఇంకా ఇదే పని చేస్తుంటారనమాట. మనం అక్కడికి వెళ్ళి సబ్ ఫోర్ సబ్ అని చెప్పేసి పెట్టగానే వాళ్ళు వాళ్ళ ఛానల్ లింక్ మనకు షేర్ చేస్తారు. అంటే లింక్ షేర్ చేయగానే మనం ఏం చేయాలి, వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. చేసిన తర్వాత వాళ్ళు మళ్ళీ మనం లింక్ పెడతాం సేమ్ గ్రూప్లో, అప్పుడు వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారు. ఇలా మనము ఎంతమందికి అయితే సబ్ ఫోర్ సబ్ అని చెప్పేసి పెడతామో అంతమంది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారో అంతమంది ఛానల్ని మనం సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఇది గ్రూప్లో పెట్టకూడదు. ఆ గ్రూప్లోకి వెళ్ళిన తర్వాత ఎవరైతే ఆన్లైన్లో ఉన్నారని మనకు అక్కడ కనిపిస్తుంది కదా, సేమ్ వాట్సాప్ లాగే ఉంటుంది కదా టెలిగ్రామ్ కూడా. అక్కడికి వెళ్ళి చెక్ చేసిన తర్వాత ఆన్లైన్లో ఉన్న వాళ్ళకి మనం సపోర్ట్ సబ్ అని చెప్పి పెట్టగానే వెంటనే వాళ్ళు మనకు వాళ్ళ లింక్ అయితే పంపిస్తారు. ఇలా చేసి అంటే మనం వన్ డేలో ఎంతమందికి పంపించగలిగితే అంతమంది subscribers వస్తారు. కానీ ఇది అంతా కూడా ఫేక్ అండి. ఇలా దయచేసి ఎవ్వరు చేయకండి. ఎందుకు చెప్తున్నాను చేయకండి అని అంటే, మరి మనలాంటి వాళ్ళ గ్రూప్లో ఎంతమంది ఉంటారో నాకు తెలియదు, అది ఏంటో నాకైతే అస్సలు అర్థం కాదు. ఎందుకు అనంటే ఈరోజు వాళ్ళు లింక్ పంపిస్తారు, మనం సబ్స్క్రైబ్ చేసుకుంటాము, వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారు. కానీ 24 అవర్స్లో దాని ద్వారా మనకేంటంటే ముందు ఎంతమంది subscribers ఉన్నారో అంతమంది మాత్రమే ఉంటారు. మనకి ఎవరు అంటే మనం చాలామందిని సబ్స్క్రైబ్ చేసేసుకుంటాం కదా, చాలామందికి చెప్పుంటాం, అందులో ఎవరు చేస్తున్నారో కూడా మనకు అర్థం కాదు. ఇలా ఒక్కొక్క గంటకి ఇంకా అవర్స్ మీద మనకు మొత్తం అన్సబ్స్క్రైబ్ అయితే అయిపోతారు. మనం ఎంతమందిని సబ్స్క్రైబ్ చేయించుకున్నా అంతమంది మళ్ళీ వెనక్కి అయితే వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. ఇదైతే జెన్యున్ కాదండి, ఫేక్. దీనివల్ల మనకి ఎలాంటి బెనిఫిట్ ఉండదు. బెనిఫిట్ కాకుండా ఇందులో ఇంకో ఏంటంటే ఒక్కొక్క పర్సన్ 2-3 లింక్స్ కూడా పెడుతుంటాడు. ఒకటి యూట్యూబ్ది పెడతాడు, ఇన్స్టాది పెడతాడు, ఫేస్బుక్ది పెడతాడు. ఇవన్నీ ఫాలో చేయమని చెప్పేసి కూడా అడిగే వాళ్ళు ఉంటారు. చేయడం వల్ల మనకి నష్టం లేదు, ఒకరికొకరం సపోర్ట్ చేసుకోవచ్చు. కానీ వాళ్ళు మనకి ఎలాంటి సపోర్ట్ చేయరండి. 24 అవర్స్ ఒకరు 1 డేలో మళ్ళీ అన్సబ్స్క్రైబ్ అయితే అయిపోతారు. దానివల్ల లాసే ఉంది. ఇంకా పెద్ద లాస్ ఏంటి అంటే అందులో కొన్ని అంటే మనకు ప్రాబ్లం అయ్యేటటువంటి యాప్స్ లింక్ కూడా ఉంటాయండి. దాని ద్వారా మనం చాలా ప్రాబ్లం అయితే ఫేస్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే మనం ఆ లింక్ క్లిక్ చేసినప్పుడు కొన్ని అంటే మనకు తెలియనటువంటి మనం ఏమనుకుంటాం, ఇది వాళ్ళ ఛానల్ లింక్ అని చెప్పేసి మనం క్లిక్ చేసాం. అట్లా క్లిక్ చేయడం ద్వారా మనకు తెలియకుండానే యాడ్స్ అయితే మన ఫోన్లో వస్తుంటాయి. ఎట్లా అంటే 1 మినిట్కి మనం ఒక వీడియో తీయాలన్నా లేదా ఒక యూట్యూబ్ చూడాలన్నా మనం కంటిన్యూగా అయితే చేయలేకపోతుంటాము. మనకు తెలియకుండానే మన ఆ యాప్స్ అయితే మన మొబైల్లో డౌన్లోడ్ అయిపోతుంటాయి. మనల్ని ఆ యాప్స్ అయితే చాలా ఇబ్బంది పెడుతుంటాయి. ఇలాంటి యాప్స్ వచ్చినప్పుడు ఇంట్లో కనుక చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, తెలియకుండానే వాళ్ళు ఆ యాప్ పైన క్లిక్ చేస్తే మన ఫోన్లో డబ్బులు పోవడం అయితే జరుగుతుంది 100% అంటే ఇది. ఎందుకు అనంటే కొన్ని గేమ్స్ గురించి కావచ్చు, కొన్ని మనీకి సంబంధించినవి కావచ్చు, ఇలాంటి రకరకాల యాప్స్ అయితే వచ్చి మనల్ని మధ్య మధ్యలో అయితే ఇబ్బంది పెడుతుంటాయి. అది చాలా ప్రాబ్లమ్గా ఉంటుంది. దయచేసి ఎవ్వరు కూడా subscribers కావాలి అని చెప్పేసి ఈ సపోర్ట్ సబ్లోకి అయితే వెళ్ళకండి. దీనివల్ల మనకి ఎలాంటి బెనిఫిట్ అయితే ఉండదు, నష్టమే కానీ లాభం అయితే లేదండి. అక్కడ వచ్చే subscribers అంతా కూడా ఫేకే ఉంటారు, అందులో జెన్యున్ అనే వాళ్ళు అయితే ఉండరు. తర్వాత ఇలాంటి కొన్ని ఇంకా కొంతమంది ఏం చేస్తుంటారంటే ఇందులో డబ్బులు అడుగుతారు. సపోర్ట్ సబ్లో డబ్బులు కూడా అడుగుతారండి. మీరు నాకు ఇంత డబ్బు పే చేస్తే అంటే మీకు ఎంతమంది కావాలి ఫస్ట్ అడుగుతారు మనల్ని. నీకు 10 మెంబర్సా, 100 మెంబర్సా, 5 మామూలుగా subscribers కావాలి అని చెప్పేసి మనం వాళ్ళకు సపోర్ట్ సబ్ అని పెడతాం. పెట్టగానే వాళ్ళేంటి మీకు ఎంతమంది కావాలి అని అడుగుతారు. మామూలుగా మనలాగా ఉన్న వాళ్ళు ఏంటంటే లింక్ పంపించేస్తారు. అలా కాకుండా ఇంకొంతమంది మేము ఇంకా ఫేక్గా మీకు సబ్స్క్రైబర్స్ని ఇస్తాము అని చెప్పేసి ఇంత అమౌంట్ పే చేయండి అని అడిగే వాళ్ళు కూడా ఉంటారు ఆ గ్రూప్లో. మనం నాకు ఒక 300 మెంబర్స్ కావాలి అన్నాం అనుకోండి, వాళ్ళు ఇంత మనీ అయితే అడుగుతారు మనకు. మనం ఆ మనీ కట్టిన తర్వాత ఆ subscribers వస్తారా లేదా మనకు తెలియదు. వచ్చినా కూడా వాళ్ళు ఎన్ని రోజులు ఉంటారు అనేది అయితే గ్యారంటీ అయితే లేదు. దయచేసి ఎవ్వరు ఇలాంటి పని అయితే చేయకండి, డబ్బులు పోగొట్టుకుంటాం అందులోకి వెళ్ళి మనం ఏ లింక్ క్లిక్ చేసినా కూడా.
కొంతమంది ఛానల్ లింకులు కూడా ఉంటాయి. మనము ఒక 100 మెంబర్స్ని టచ్ చేసామనుకోండి, అందులో మనకు ఒక్కరు ఇద్దరు జెన్యూన్ అయితే ఉండొచ్చు. ఎందుకంటే మనలాగా యూట్యూబ్లో చూసి వచ్చిన వాళ్ళు ఉంటే వాళ్ళు జెన్యూన్. కానీ దాని మీద కూడా డబ్బులు సంపాదించే వాళ్ళు చాలా చాలా ఎక్కువైపోయారు. అందుకనే ఎవరు కూడా దయచేసి ఆ సబ్ ఫోర్ సబ్ని అందులోకి వెళ్ళి సబ్స్క్రైబర్స్ని తెచ్చుకోవాలని అయితే అనుకోకండి. మరి మన ఛానల్ ఎలా గ్రోత్ అవ్వాలి, మనకు subscribers ఎలా రావాలి అని అంటే మనకు చాలా ట్రిక్స్ అయితే చెప్తున్నారు అందరు. కానీ ఇందులో ఒక్కటే అండి మనం గమనించవలసింది. ఇంకా కొన్ని చూసాను నేను యూట్యూబ్లో, కొంతమంది ఏం చెప్తున్నారు, హ్యాష్ ట్యాగ్స్ పెట్టండి మీకు subscribers వస్తారు అని అంటున్నారు. మీరు చూడండి, మీరు చేసిన వీడియోస్లో కంటెంట్ బాగుంది అని అంటే మీరు ఎలాంటి హ్యాష్ ట్యాగ్స్ పెట్టకున్నా కూడా మీకు వ్యూస్ వస్తున్నాయి. మీరు కంటెంట్ అంటే ఆడియన్స్కి నచ్చలేదనుకోండి, మీరు ఎన్ని హ్యాష్ ట్యాగ్స్ పెట్టినా కూడా ఆ వీడియో ఎక్కువ అంటే వ్యూస్ అయితే వస్తలేవు ఆ వీడియోకి. ఇది పర్సనల్గా నేను అబ్జర్వ్ చేసింది. దీన్ని బట్టి నేను చెప్పాలనుకున్నది ఒకటే అండి, మనం చేసేటటువంటి వీడియో ఆడియన్స్కి నచ్చింది అంటే ఆటోమేటిక్గా subscribers పెరుగుతారు, వ్యూస్ అనేటివి వస్తాయి. మరి హ్యాష్ ట్యాగ్స్ పెట్టకుండా వస్తాయా అని నేను చెప్పట్లేదు, పెట్టండి, హ్యాష్ ట్యాగ్స్ పెట్టండి. కానీ మనం ఏంటంటే ఫేక్గా సబ్స్క్రైబర్స్ని తెచ్చుకోవాలని అయితే ఆలోచించకుండా జెన్యున్గా రావాలి. మన కంటెంట్ జనాలకి నచ్చాలి, ఆడియన్స్కి మన వీడియో నచ్చిందంటే ఆటోమేటిక్గా వస్తాయి. మీరు అలా ట్రై చేయండి. స్టార్టింగ్లో అయితే ఎవ్వరికి కూడా వ్యూస్ అయితే ఎక్కువ అయితే రావు. దాన్ని చూసి మనం ఏమనుకుంటామంటే యూట్యూబ్లో చూస్తాం, మనకు వచ్చే వీడియోస్ ఏంటివి, ఫేమస్ పర్సన్స్వే వస్తాయి. వీడియోస్ బాగా వైరల్ అయిన తర్వాతనే మన దగ్గరికి వస్తాయి కాబట్టి మనం ఆ వీడియోస్ చూస్తాము. వాళ్ళ వీడియోస్ చూసినప్పుడు మనకు అనిపిస్తుంది ఇంతమంది subscribers ఉన్నారు, ఇన్ని వ్యూస్ ఉన్నాయి కదా అని చెప్పేసి అనుకుంటాం. మనం ఇంకా గబగబా ఛానల్ పెట్టగానే నెక్స్ట్ డేనే నాకు కూడా ఇన్ని వ్యూస్ రావాలి, ఇంతమంది subscribers ఉండాలి అని చెప్పేసి ఒక ఆలోచన అనమాట. మనకు పెట్టకముందు, ఛానల్ పెట్టకముందు అనిపిస్తుంది, ఏముంది యూట్యూబ్లో మనకు తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు కదా అని. తెలిసిన పర్సన్స్ అయితే అస్సలు సబ్స్క్రైబ్ చేసుకోరు. మనం ఎవరినైనా అంటే మనం రిక్వెస్ట్ చేస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారేమో కానీ మనకు ఒక లైక్ ఉండదు, ఒక కమెంట్ ఉండదు తెలిసిన వాళ్ళ నుండి. ఇదైతే 100% అండి. జెన్యున్గా ఎవరో ఒక్కరు మన వీడియోస్కి లైక్ చేయొచ్చు, కానీ ఎక్కువ మటుకు అయితే తెలిసిన వాళ్ళైతే మన వీడియోస్ లైక్ చెయ్యరు. మన కంటెంట్ నచ్చి మన వీడియో వైరల్ అయ్యి పబ్లిక్లోకి వెళ్ళిందంటే ఆటోమేటిక్గా మనకు వ్యూస్ అయితే వస్తాయి. అందుకనే మనం ఎప్పుడైనా కూడా ఒక వీడియో చేస్తున్నామంటే కంటెంట్ ఏముంది దానిపైననే మనం ఎక్కువ ఫోకస్ పెట్టాలి.
మరి మనం చేయాలనుకున్నప్పుడు మనం ఏంటంటే మనకి ఏది వస్తుందో అది మనం చేస్తూ వెళ్ళిపోయామనుకోండి, అవతలి వాళ్ళు చూడడం కూడా కష్టమే. అంటే ఆడియన్స్కి ఏది అవసరం ఉందో అది మనం ఇస్తేనే వాళ్ళు రిసీవ్ చేసుకుంటారు, అవసరం లేనిది ఇస్తే కూడా తీసుకోరు. అలానే మనం ఏది పడితే అది చేయాలని కాదు, మనం ఇది నేను చెయ్యగలను అంటే ఆడియన్స్కి ఇది నచ్చుతుంది, ఇది చేసే టాలెంట్ నాకు ఉంది అని మనకు అనిపిస్తే మనం ఖచ్చితంగా చేస్తే సక్సెస్ అవుతాము. నేనైతే చాలా తొందరగానే 500 subscribers అయితే తెచ్చుకున్నాను. దానికైతే నాకు చాలా హ్యాపీగా ఉంది. మీరు కూడా కొత్తగా ఎవరైనా ఛానల్ పెట్టిన వాళ్ళు ఉంటే మీకు నచ్చిన టాపిక్ మీద మీరు మంచి మంచి వీడియోస్ చేసి అయితే తప్పకుండా subscribers అయితే వస్తారు. నేను ఛానల్ పెట్టి చాలా రోజులు అయ్యింది, కానీ వీడియోస్ అయితే ఎక్కువగా అప్లోడ్ చేయలేదు. కొంచెం బిజీగా ఉండడం వల్ల, వేరే వాటి వల్ల వీడియోస్ అయితే ఎక్కువ అప్లోడ్ చేయలేదు. ఈ 1 మంత్ నుండి అయితే నేను రెగ్యులర్గా అయితే వీడియోస్ చేస్తున్నాను. నాకు subscribers కూడా మంచిగానే పెరిగారు, వ్యూస్ కూడా పర్లేదు, స్టార్టింగ్ కంటే బాగానే వస్తున్నాయి. స్టార్టింగ్ చాలా తక్కువ వస్తాయి ఎవరికైనా కూడా, నాకు కూడా 100 లోపే వచ్చేవి. ఆ తర్వాత కొంచెం పెరిగినాయి, పర్లేదు, ఇప్పుడు 1000 క్రాస్ అవుతున్నాయి. అలా మనం స్టార్టింగ్లోనే మనకేవో మిలియన్స్లో వ్యూస్ రావాలంటే రావు, డే బై డే కొద్ది కొద్దిగా పెరుగుతుంటాయి. అందుకనే మనకు ఓపిక అనేది అయితే చాలా అవసరం. నాకైతే ఒకటే అనిపించింది, యూట్యూబ్లో మనం సక్సెస్ అవ్వాలి అంటే మనకు ఓపిక అనేది ఉండాలి. కాస్త ఓపిక ఉంటే మనం ఖచ్చితంగా సక్సెస్ అవుతామని అయితే నేను చెప్పగలను. నేను చెప్పిన విషయాలు మీకైతే నచ్చినాయి, మీకు యూజ్ అవుతాయి అని మీరు అనుకుంటే ఖచ్చితంగా నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you, thank you so much.